Welcome to V V B nine News channel. Jaggayyapeta రాంకో సిమెంట్స్ లో ఘనంగా మూడవ రోజు వాలీబాల్ ఆటల పోటీలు. జగ్గయ్యపేట reporter P S C Ramaswamy Raju group of Ramco founder వారి జన్మదిన సందర్భంగా వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. మిత్రా సిమెంట్ సంస్థలు మొత్తం పదకొండు కంపెనీల నుండి ఉద్యోగులు విచ్చేసినారు. వారందరికీ రామ్కో సిమెంట్స్ ప్రెసిడెంట్ మరియు వివిధ హోదాల్లో ఉన్న అధికారులు రామ్కో cement president Asif Kumar Srivastava, A F G S V R K Murthy Rao, A F G S V P works Farooq Mohammed, G M A E A Manda Ramakrishna Sai, senior D G M H R, వివిధ సిమెంట్ కర్మాగారముల వివిధ హోదాలలోని ప్రతినిధులు పాల్గొన్నారు. చివరి రోజు ఫైనల్ మ్యాచ్లో ఆటలను ప్రారంభించి క్రీడాకారులను మంచి విజయం సాధించాలని అభినందించారు.
Point to Ramco Cement. Four all. Wonderful service from Point to Ramco Cement. Five four. Point to Nagarjuna Cement. Five all.
Hello.